అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. అపి చేత్ అసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేన ఏవ వృజినం సంతరిష్యసి. త్వం అంటే నీవు, సర్వేభ్యః పాపేభ్యః అపి పాపులందరికంటేను, పాపకృత్తమః అసి చేత్ అధికంగా పాపములు చేసిన వాడైనచో, జ్ఞానప్లవేన ఏవ జ్ఞానమనడి నౌక ద్వారా, సర్వం వృజినం సంతరిష్యసి సమస్త పాప సముద్రమును పూర్తిగా దాటగలవు. ఒకవేళ పాపాత్ములందరికంటేనూ నీవు ఒక మహాపాపి అయినచో జ్ఞాననౌక సహాయంతో పాప సముద్రం నుండి నిస్సందేహంగా పూర్తిగా బయటపడగలవు. భగవద్గీతలోని నాలుగో అధ్యాయంలోని శ్లోకం ఇది. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజనం సంతరిష్యసి.